Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో హెల్దీ డిష్ అండి. ఏంటిదా అనుకుంటున్నారా? నల్లేరు కాడల పచ్చడి అండి. ఇది ఎంతో మంచిదండి హెల్త్కు. మీ ఎముకలు ఇరిగిన ఎముకలను కూడా అతికించేంత పవర్ ఉంటుందండి ఈ పచ్చడికి. నల్లేరు కాడల కంటేనే అంత శక్తి ఉంటుందండి. మనకి ఇరిగిన ఎముకలైనా సరే అతికిపోతాయి. మన బోన్స్ ఏమైనా ఇరిగిపోయినా కానీ, మన బోన్స్ బాగా వీక్గా ఉన్నా కానీ ఈ పచ్చడి చేసుకొని తినండి. చాలా అంటే చాలా మంచిదండి బోన్స్కి, అంత మంచిది ఈ కాడలు. నల్లరి కాడలతో చట్నీ చేసుకొని తింటే. మీకు కనుక ఈ నల్లరి కాడలు దొరికితే మాత్రం వదిలిపెట్టకండి, ఈ అమృతంతో సమానము. ఎందుకంటే అంత మంచిది. ఈ రోజులలో ప్రతి ఒక్కరికి కూడా బోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అంటే ఎముకలు బాగా వీక్గా ఉండడం, ఎముకలు ఇరిగిపోయినట్టు ఉండడం, నడవాలంటే మోకాళ్ళ నొప్పులు, అలా చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ ఏ ప్రాబ్లం అయినా సరే అండి, మోకాళ్ళ నొప్పులు అయితే చిటికలో మాయమైపోతుందండి ఈ పచ్చడి చేసుకొని తింటే. ఎందుకంటే అంత మంచిది మోకాళ్ళకు. మన మోకాళ్ళలో గుజ్జు కూడా బాగా పెరుగుతుందండి. మోకాళ్ళ గుజ్జు అరిగిపోయిందని చెప్పి చాలామంది ఈ రోజుల్లో ఈ ఆపరేషన్ చేయించుకుంటున్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారండి. మోకాళ్ళకు సంబంధించినవి, కాళ్ళకు సంబంధించినవి, ఇలా బోన్స్కు సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అందరికీ వస్తుందండి ఈ ప్రాబ్లము. అలా రాకుండా ఉండాలని మనం ఎన్ని చేసినా కానీ అవి వస్తూనే ఉంటాయి ఈ ఫుడ్ వల్ల. అందుకోసం ఈ ఫుడ్ తీసుకున్న ఫుడ్ కూడా కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు ఆ ప్రాబ్లం అనేది తగ్గిపోతుందండి. ఈ నల్లేరు కాడలకు అంత పవర్ ఉంటుందండి వీటికి, నల్లేరు కాడలకు. మీకు కనుక దొరికితే మాత్రం వీటిని అస్సలు వదిలిపెట్టకండి. ఇవి ఎక్కువ బయట గార్డెనింగ్ కోసం పెంచుకుంటారు, లేకపోతే మనకి ఎక్కడైనా రోడ్డు మీద దొరుకుతుంటుందండి ఇవి ఎక్కువ. అందుకోసం వీటి మీకు కనిపిస్తే మాత్రం ఇలా ఉంటాయి నల్లేరు కాడలు అనేవి. చూసుకున్నారుగా, అలా కనిపిస్తే మాత్రం వాటిని వదిలిపెట్టకండి. తెచ్చుకొని మంచిగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. పైన ఉన్న పీస్ అంతా తీసేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచిగా పచ్చడి చేసుకొని తింటే ఎంతో మంచిదండి హెల్త్కు. మెయిన్ బోన్స్కండి. అసలుకి విరిగిపోయిన బోన్స్ కూడా అతుకుతాయండి. మీకు అంత పవర్ ఉంటుంది నల్లేరు కాడలకు. మీకు కనుక డౌట్ ఉంటే మాత్రం యూట్యూబ్లో సెర్చ్ చేయండి నల్లేరు కాడల గురించి. అంత మంచిదండి నల్లేరు కాడలు. వీటిని మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. విరిగిన బోన్స్ అంటే అతుకుతాయి అంటే ఎంత పవర్ ఉందో అర్థం చేసుకోండి వీటికి. మనం ఈ రోజుల్లో కొంచెం దూరం నడిచినా కానీ మన కాళ్ళైనా మన చేతులైనా ఒకటే పెయిన్స్ వస్తుంటాయి. మనం నడవలేము. నడవాలంటే అబ్బా కాళ్ళు వస్తున్నాయి అని చెప్పి అంత మనం నడవలేక ఇబ్బంది పడుతుంటాం. అలా ఇబ్బంది పడకుండా మంచిగా హెల్తీగా మనం నడవాలన్నా, మన కాళ్ళకు అలా నొప్పులు రాకుండా ఉండాలన్నా ఈ నల్లేరు కాడలు తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకొని తినండి. ఎంతో మంచిది మీ కాళ్ళకు. మీరు ఎంత దూరమైనా నడవగలుగుతారు, అంత మంచిదండి వీటిని. వీటిని మంచిగా ఇలా కట్ చేసుకొని వాటర్లో మొత్తం ఇలా క్లీన్ చేసుకోండి. మధ్యలో డస్ట్ అంతా పోయేంత వరకు. చూస్తున్నారు కదా, దాని మధ్యలో అంతా డస్ట్ ఉంటుంది కాబట్టి ఆ డస్ట్ అంతా వెళ్ళే వరకు మంచిగా క్లీన్ చేసుకోండి. ఈ రోజులలో మనం తినేదంతా మందులు వేసిన పండించిన ఫుడ్డే కదండి. దానివల్ల మనకు చిన్న వయసులోనే బాగా కాళ్ళ కాళ్ళ నొప్పులతో మనం ఇబ్బంది పడుతుంటాం. వయసుతో సంబంధం లేదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నడవాలన్నా కానీ కూర్చోవాలన్నా ప్రతి దానికి కూడా బోన్స్ సహకరించట్లేవు. అంటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇలా కాళ్ళ నొప్పులు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుందండి ఈ ప్రాబ్లం. ఎందుకంటే ఈ మందులేసి పండించిన ఫుడ్ వల్ల మనం అసలుకి మెయిన్ ఈ మోకాళ్ళ నొప్పులు, కూర్చోవాలన్నా నడుము నొప్పి, ఇలా ప్రతి దానికి కూడా ఇబ్బంది పడుతుంటాం. అలా ఇబ్బంది పడకుండా మంచిగా మనం హెల్తీగా ఉండాలంటే ఇలా హెల్తీ డిష్ చేసుకొని తినాలండి. ఇది చిన్న పిల్లలకి పెట్టినా కానీ చాలా మంచిదండి. ఈ పచ్చడి చేసుకొని మనం వన్ వీక్ వరకు కూడా వాడుకోవచ్చు అండి. ఇది అసలు పాడవదు. మనం రోట్లో నూరిన పచ్చడి కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటుంది. రోటి పచ్చళ్ళు అంటేనే చాలా టేస్ట్ ఉంటాయండి. ఎందుకంటే రోట్లో నూరిన పచ్చడికి ఉన్న టేస్ట్ మనం మిక్సీలో చేసిన ఎంత మంచిగా రుబ్ మిక్సీలో రుబ్బినా కానీ ఆ టేస్ట్ రాదు. ఎందుకంటే రోట్లో నూరిన పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటుంది. నల్లేరు కాడలతోని మంచిగా ఇలా రోటి పచ్చడి చేసుకొని తింటే ఎంత బాగుంటుందో, హెల్త్కి కూడా చాలా మంచిది. విరిగిపోయిన బోన్స్ అతుకుతాయి అంటే అర్థం చేసుకోండి వీటికి ఎంత పవర్ ఉందో. మీ పిల్లలకు కానీ మీరు కానీ ఇలా చేసుకొని తినడం వల్ల మంచిగా మీ బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అందుకోసం మీకు నల్లేరు కాడలు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి, తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకోండి. వీటిని బాగా వాటర్లో క్లీన్ చేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి నల్లేరు కాడలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి పచ్చి వాసన వెళ్ళేంత వరకు. అలా పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ పచ్చడి అనేది పాడవకుండా చాలా మంచిగా ఉంటుంది, నిల్వ ఉంటుంది. కాబట్టి మనం ఒక వన్ వీక్ వరకు కూడా ఈ పచ్చడిని వాడుకోవచ్చు, అస్సలు పాడవదండి. మీకు ఎప్పటి నుంచో ఈ పచ్చడి చేసి చూపించాలనుకున్నానండి. ఎందుకంటే హెల్తీ డిష్ అండి, మన బోన్స్కి ఎంతో బలాన్ని ఇచ్చే పచ్చడి కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని ఎప్పటి నుంచో చేసి చూపించాలనుకున్నా. కానీ ఇన్ని రోజుల నుంచి నల్లేరు కాడలు దొరకలేదండి. ఈరోజు మా ఇంటి పక్కన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇవ్వడం వల్ల ఈ నల్లేరు కాడల గురించి మాకు తెలిసి మేము తెచ్చుకున్నామండి. అది మీకు ఈరోజు పచ్చడి చేసి చూపించాలని ఎలాగైనా మీకు చేసి చూపిస్తున్నాను. మీరు కనుక మీకు నల్లేరు కాడలు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఇవి అమృతంతో సమానం అండి. ఎంత బలాన్ని ఇస్తాయో మన ఎముకలకు అనేది. ఫస్ట్లో మాకు కూడా చాలా బోన్స్ నొప్పి వల్ల ఇబ్బంది పడ్డాము. కానీ ఈ నల్లేరు కాడలు తెచ్చుకొని పచ్చడి చేసుకొని తినడం వల్ల మాకు బోన్స్ ప్రాబ్లం చాలా వరకు తగ్గిపోయిందండి. మాకు అనుభవంతో చెప్తున్నాం కాబట్టి మీరు కూడా చేసుకొని తినండి. ఎందుకంటే ఎంతో ఇబ్బంది పడ్డ మేమే ఇప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినడం వల్ల మా ఇబ్బంది అనేది, మా మోకాళ్ళ నొప్పులు అనేది నొప్పి తగ్గింది కాబట్టి మాకు ఈ దీనివల్ల ఉపయోగం మాకు తెలిసింది కాబట్టి మీకు చేసి చూపిస్తున్నామండి. లేకపోతే మాకు కూడా వీటి వల్ల ఉపయోగం అనేది తెలియకపోవచ్చు. కానీ మాకు వీటిని వాడి చూసిన అనుభవంతోనే మీకు చెప్తున్నాను. అంత మంచిదండి నల్లేరు కాడలు, చాలా అంటే చాలా మంచిదండి. వీటిని దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుంది. మీకు కనుక వీటిని దొరికితే మాత్రం అస్సలు వదిలిపె వదిలిపెట్టకండి. ఎందుకంటే ఇవి అంత మంచిదండి హెల్త్కు మరియు బోన్స్కి కూడా. మెయిన్ బోన్స్కి చాలా అంటే చాలా మంచిది. మీ ఇంట్లో ప్లేస్ ఉంటే మాత్రం వీటిని పెంచుకోవడానికి ట్రై చేయండి. వీటికి ప్లేస్ కూడా ఎక్కువేం పట్టదండి. ఈ కాడల్ని మంచిగా మనం మట్టిలో నాటుకుంటే మంచిగా ఇలా తీగ పారినట్టే పారుతుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపుకొని పచ్చడి చేసుకోవచ్చు. మన పచ్చడి అనేది వన్ వీక్ వరకు కూడా పాడవదు. మంచి రోట్లో నూరుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. మీకు కనుక రోలు లేకపోతే మాత్రం మిక్సీలో కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు. కానీ రోటిలో నూరిన పచ్చడికి ఉన్న టేస్ట్ మిక్సీ జార్లో నూరిన పచ్చడికి ఉండదు కదండి. మీకు రోలు ఉంటే మాత్రం రోట్లో నూరుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. పిల్లలకు కూడా చేసి పెట్టండి అప్పుడప్పుడు, ఇంకా మంచిది హెల్త్కు. వాళ్ళ బోన్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా తగ్గిపోతాయి. చిన్నపిల్లలకు కూడా ఈ రోజులలో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతుంటారు, నడవాలన్నా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా ఈ పచ్చడి చేసుకొని తినండి, ఇంకా మంచిది. ఎంత మంచిదండి వీటికి. అసలుకి విరిగిపోయిన బోన్స్ అతుకుతాయి అంటే అర్థం చేసుకోవాలి వీటికి ఎంత పవర్ ఉందో. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయండి. ఈ రోజులలో మోకాళ్ళ నొప్పుల కోసం ఎంత ఇబ్బంది పడుతుంటామండి. ఆపరేషన్ చేయించుకొని నడవలేక, ఈ ఆపరేషన్ వల్ల మందులు వాడలేక ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం. కానీ ఇలా ఏమి ఇబ్బంది లేకుండా, మందులు వాడకుండా, ఆపరేషన్ లేకుండా మనం బోన్స్ అనేది నొప్పి తగ్గుద్దంటే ఎంత మంచిదండి. ఇలా ఆపరేషన్ లేకుండా మనకు ఇంట్లోనే ఇలా పచ్చడి వల్ల మనకు ఉపయోగం ఉందంటే మనం ఎందుకు వదిలిపెట్టాలి? ఈ పచ్చడి చేసుకొని ఒకసారి ట్రై చేసి తింటే మనకు కూడా తెలిసిపోతుందండి ఈ పచ్చడి యొక్క ఉపయోగాలు అనేది. ఎందుకంటే చెప్పిన దానికంటే చేసి చూస్తేనే కదండి ఎవరికైనా తెలిసేది. ఇప్పుడు నేను చెప్పినా మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కానీ ఒకసారి మీరు కూడా ఒకసారి నల్లేరు కాడలు తెచ్చుకొని పచ్చడి చేసుకొని తిని చూడండి, మీకే తెలిసిపోతుంది వీటి వల్ల ఉపయోగం అనేది. అంత మంచిదండి ఈ పచ్చడి. మీకు కనుక అందుబాటులో ఉంటే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. మీకు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని పచ్చడి చేసుకొని తినండి. మీకు డౌట్స్ ఉంటే మాత్రం యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, వీటిని ఎంత మంచిదో మీకే తెలుస్తుంది. నల్లేరు కాడలు అనేవి మీకు కొత్తగా కొంతమందికి తెలియదు, ఇవేంది విచిత్రంగా ఉన్నాయి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, వీటి యొక్క ఉపయోగాలు మీకే తెలుస్తాయి. మీరే తెచ్చుకొని మరి పచ్చడి చేసుకొని తింటారు. ఎందుకంటే అంత మంచి డిష్ కాబట్టి మీరు కూడా వదిలిపెట్టరు నల్లేరు కాడల్ని. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పచ్చివాసన అనేది పోతుందండి. అందుకోసం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం పసుపు వేసి కూడా ఫ్రై చేసుకోండి. పసుపు కూడా మన హెల్త్కు చాలా మంచిది. అందుకోసమే పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీటిని ఎంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మన పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మనం గ్యాస్ దగ్గరనే ఉండి సిమ్లో పెట్టి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా మగ్గిపోయేంత వరకు అవి మొత్తం ఇలా మగ్గిపోతేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి వీటిని. అలా మగ్గించుకుంటే స్మెల్ అనేది, పచ్చి వాసన అనేది పోతుంది. అందుకోసమే బాగా ఆయిల్లో మగ్గించుకోండి. ఇలా సిమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతాయండి కాడలు. అందుకోసమే సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోండి. వీటిని క్లీన్ చేసుకోవడం కూడా ఈజీనేనే అండి. మొత్తం కాడలు అనేవి ఇలా పైన ఉన్నవన్నీ తీసేసి మంచిగా వాటర్లో క్లీన్ చేసుకొని మనం తొందరగా పచ్చడి అనేది చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి పచ్చడి కూడా, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అందుకోసమే మీకు అందుబాటులో ఉంటే మాత్రం తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకోండి. మనం పసుపు వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ జీలకర్ర అండ్ ఎల్లిపాయలు కూడా వేసుకొని ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఎల్లిపాయలు కూడా పచ్చివాసన వెళ్ళేంత వరకు కొద్దిగా ఆయిల్ ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి మనకు. అందుకోసం అలా ఫ్రై చేసుకొని వాటిని అన్నింటిని ఒక పక్కన పెట్టుకోండి. ఈ జీలకర్ర అండ్ ఎల్లిపాయలు ఎండుమిర్చి ఈ మూడుని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుంటే మనకు పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ అయిపోయినట్టే. ఎండుమిర్చి అనేది చూసి యాడ్ చేసుకోండి. కొన్ని బాగా ఘాటు ఉంటాయి, కొన్ని ఘాటు తక్కువ ఉంటాయి కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు కూడా కొద్దిగా నానబెట్టుకోండి. చింతపండు వేసి నూరితే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే వాటర్లో బాగా క్లీన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ముందు చింతపండుని కూడా వాటర్లో బాగా నానబెట్టుకుంటే మనం పచ్చడి నూరుకునేటప్పుడు తొందరగా నానిపోతుంది. అలా నానబెట్టుకున్న వాటిని అన్నింటినీ పక్కకు పెట్టుకొని ఇప్పుడు రోలు బాగా క్లీన్ చేసుకొని ఆ రోట్లోనే మనం ఎండుమిర్చిని ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేసి బాగా దంచుకుందాము. ఫస్ట్ ఎండుమిర్చి మనం వేసి దంచుకోవడం వల్ల తొందరగా మెదిగిపోతుందండి. అందుకోసమే ఫస్ట్ ఎండుమిర్చి వేసి బాగా మనం మెత్తగా అయ్యేంత వరకు దంచుకుంటే తొందరగా మెదిగిపోతుంది కాబట్టి పచ్చడి తొందరగా రెడీ అయిపోతుంది. లాస్ట్లో మనం ఎండుమిర్చి వేసి దంచితే అస్సలు మెదగదండి. ఏ పచ్చడి చేసినా కానీ ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా ఏదైనా సరే అండి, ముందుగా మనం ఇలా దంచుకుంటే అవన్నీ ఫస్ట్గా మెదిగిపోతాయి. మనకు పచ్చడి అనేది తొందరగా రెడీ అయిపోతుంది. కాబట్టి ఎండుమిర్చి అనేది ఇలా వేసి బాగా మెత్తగా గ్రైండ్ అయ్యే వరకు దంచుకోండి. ఎంతైనా రోటి పచ్చళ్ళు రోటి రోటి పచ్చళ్ళేనండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఈ రోజులలో చాలామందికి తీరిక లేక టైం లేక ఇలా రోటి పచ్చళ్ళు అనేది చేసుకోవట్లే. కానీ మనకు కొంచెం టైం దొరికితే మాత్రం మీరు కూడా ఇలా రోటి పచ్చడి చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవి కొద్దిగా మెదిగిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసి ఇలా మెత్తగా దంచుకోండి. రోటి పచ్చళ్ళు అనేవి చాలా బాగుంటాయి. ఇలా ఎండుమిర్చి కారం కూడా మనం అన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు చింతపండు కూడా యాడ్ చేయండి. చింతపండు, ఎండుమిర్చి, ఎండు సాల్ట్ ఇవి అన్నీ మెత్తగా అయ్యేంత వరకు మనం బాగా గ్రైండ్ చేసుకుందాం రోట్లోనే. చూస్తున్నారుగా ఇలా నూరుకుంటా ఉంటే అవి మెత్తగా మంచిగా ఎంత బాగా మెదిగిపోతుందో, మన ఎండుమిర్చి కూడా ఎంత బాగా మెదిగిపోయిందో అర్థమవుతుంది కదా. ఇలా స్పూన్తో కలుపుకుంటూ మంచిగా ఇలా మనం నూరుకుంటా ఉంటే అవి బాగా మెత్తగా అయిపోతాయండి. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా ఎండుమిర్చిని బాగా మెత్తగా నూరుకుంటే మన పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఎండుమిర్చి అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే మాత్రం ఘాటు ఉంటాయి, కొన్ని ఘాటు ఉంటాయి, కొన్ని ఘాటు ఉండవు కాబట్టి చూసి వేసుకోండి. ఇలా తక్కువ అయితే మాత్రం అలా కొన్ని ఎండుమిర్చిని మళ్ళీ యాడ్ చేసుకొని కూడా మనం రుబ్బుకోవచ్చు, ఇలా నూరుకోవచ్చు. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా నూరుకుంటే మన పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కారం చూస్తుంటే మీకు ఎంతమందికి తినాలనిపిస్తుందో లేదో కానీ నాకు ఇప్పుడు చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఈ కారం కొంచెం తీసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. నిజంగా అసలుకి ఇది ఎండుమిర్చి కారంని మనం ఉప్పు కారం మంచిగా చింతపండు వేసి నూరినాం కాబట్టి ఇది కొంచెం తీసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది కదండి. మీకు కూడా ఇలా తినాలనిపిస్తే మాత్రం మామూలుగా కూడా ఈ ఎండుమిర్చిని ఇలా ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం, ఇది ఎండుమిర్చే కదండి, ఉప్పు కొంచెం చింతపండు వేసి ఇలా నూరుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినండి, ఇంకా టేస్ట్ ఉంటుంది. ఎట్లయినా రోటి పచ్చళ్ళేనండి టేస్ట్ కంటే మనకు ఎంత మిక్సీలో రుబ్బుకున్నా కానీ ఆ టేస్ట్ అనేది అస్సలు రాదండి. రోటి పచ్చడిలో ఉన్న టేస్ట్ వేరు కదా. మీకు రోలు ఉంటే మాత్రం కంపల్సరీ ఇలా నూరుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న నల్లేరు కాడలను కూడా వేసి రోట్లో బాగా నూరుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. చూస్తున్నారు కదా. అలాగే నల్లేరు కాడలతో పాటు జీలకర్ర అండ్ ఎల్లిపాయలు ఇవి కూడా వేసుకొని నూరుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా ఎంత టేస్ట్ ఉంటుందో వీటికి ఇక మనం చెప్పలేము. వీటిని మంచిగా అన్నాలో పెట్టుకొని పచ్చడి తింటుంటే ఇంకా ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంటుంది. ఎందుకంటే ఇది మన రోటి పచ్చడి, ఇంకా ఆ రోటి పచ్చడికి మనం వంక పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అంత బాగుంటాయి రోటి పచ్చళ్ళు అనేది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరియు ఇది హెల్తీ పచ్చడి అండి. మన బోన్స్కు ఎంత బలాన్ని ఇచ్చే పచ్చడి. ఇలా రోట్లో నూరుకొని తింటే ఇంకా బలం వస్తుంది, మనకు తినాలనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నల్లేరు కాడలు దొరికితే మాత్రం అసలు వదిలిపెట్టకండి. ఇలా తెచ్చుకొని మంచిగా ఇలా పచ్చడి చేసుకొని తినండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడి. ఇంకా తినాలనిపిస్తుంది మనం రోట్లో నూరుకొని తింటుంటే, టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి. అందుకోసం మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఎండుమిర్చిని అండ్ ఉప్పుని చింతపండు ఇలా బాగా రుబ్బుకున్న తర్వాత వాటిని తీసుకొని మనం దోశ పైన కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది కదా అండి. మీకు కూడా ఇలా ఐడియా వస్తుందా చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఇలా మనం ఎండుమిర్చిని అండ్ సాల్ట్ చింతపండు బాగా మెత్తగా నూరుకొని ఆ పేస్ట్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం దోశ వేసుకున్నప్పుడు దానిపైన ఈ మసాలా లాగా పెట్టుకొని మంచి దోశ వేసుకొని తింటే అది సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను అలా ట్రై చేశాను కానీ సూపర్ వచ్చిందండి. తింటా ఉంటే తినాలనిపించింది. ఎందుకంటే రోట్లో మంచిగా పేస్ట్ని మనం రెడీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో మంచిగా మనం దోశ వేసుకున్నప్పుడు అది మంచి మసాలాకి దానిపైన మనం చేసుకొని తింటుంటే అసలు సూపర్ ఉందండి. ఎంత టేస్ట్ ఉందో. మీరు ఒకసారి కనుక ట్రై చేయాలనుకోండి, ఎండుమిర్చిని బాగా గోలించుకొని కొంచెం సాల్ట్ అండ్ చింతపండు వేసి ఇలా రోట్లో నూరుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని దోశ వేసుకున్నప్పుడు దానిపైన వేసుకొని తినండి. మీకు కూడా ఆ టేస్ట్ అనేది తెలిసిపోతుంది. అంత బాగుంటుందండి. మనం చట్నీ లేకున్నా కానీ ఉట్టి దోశనే తినొచ్చండి. ఎందుకంటే మనకు ఎండుమిర్చి మసాలా మనం పైన వేసి మంచి దోశ వేసుకున్నాం కాబట్టి మనం ఉట్టి దోశనే తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ ఐడియా నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ బాగా మెత్తగా నూరుకోండి రోట్లో. ఎంత మెత్తగా నూరుకుంటే ఈ పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మెత్తగా నూరుకోండి. ఆ కాడలు అనేది బాగా మెత్తగా మెరిగేంత వరకు నూరుకోండి. ఈ పచ్చడి మనకు పాడవదండి, అస్సలు పాడవదు. ఎందుకంటే మనం రోట్లో నూరుకున్న పచ్చడి కాబట్టి అస్సలు పాడవదు. మీరు మిక్సీలో నూరుకున్నా కానీ ఏం పాడవదండి. ఎందుకంటే ఇది మనకు అన్నీ ఫ్రై చేసుకున్నవి కాబట్టి అసలు పాడవదు. వన్ వీక్ వరకు మంచి స్టోర్ చేసుకొని తినొచ్చు.
మీకు వీలుంటే మాత్రం ఈ నల్లేరు కాడలు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా తెచ్చుకొని ఇలా పచ్చడి చేసుకోండి. మీ బోన్స్‌కి మాత్రం చాలా అంటే చాలా బలాన్ని ఇస్తుంది. మీకు నడవలేక ఇబ్బంది పడే వాళ్ళు, ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే ఇవి నల్లేరు కాడలు తెచ్చుకొని పచ్చడి చేసుకొని తినండి. మీరు చిటికలో మంచిగా ఆ నొప్పులన్నీ రిలీఫ్ అయిపోయి మంచిగా ఆ నొప్పులన్నీ తగ్గిపోయి మంచిగా నడుస్తారు. అండ్ మీరు స్ట్రాంగ్గా ఉంటారు. మీ బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. అందుకోసమే ఇలా నల్లేరు కాడలు దొరికితే మాత్రం తెచ్చుకొని పచ్చడి చేసుకొని తినండి. మీ హెల్త్కి కూడా చాలా మంచిదండి నల్లేరు కాడలు అనేవి. వీటి వల్ల చాలా ఉపయోగం ఉందండి. మీకు ఇంకా తెలియకపోతే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకోండి వీటి యొక్క ఉపయోగాలు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం మంచిగా తింటే మాత్రం పచ్చడి ఎంత బాగుంటుందో మీకు చెప్తేనే అర్థం కాదండి. ఒకసారి చేసుకొని తింటేనే తెలుస్తుంది వీటి టేస్ట్ అనేది. మనకి ఇలా పచ్చడి చేసుకున్న తర్వాత వీటిని నల్లేరు కాడలతో పచ్చడి చేసినామని మనం చెప్పిన దానికి కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ నల్లేరు కాడలు అనేవి ఎంత మెత్తగా మెదిగిపోయాయో మీరు చూస్తున్నారు కదా. అలా మెత్తగా మెదిగిపోవడం వల్ల ఈ పచ్చడి మన నల్లేరు కాడలతో చేసామని చెప్పి ఎవరికైనా చెప్తేనే తెలుస్తుంది, లేకపోతే అసలు తెలియదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడి ఎలా ఉందో అలా ఉంది, చూస్తున్నారు కదా, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక రోటి పచ్చళ్ళు నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇలాంటి ఇలాంటి రోటి పచ్చళ్ళ వీడియోస్ మరి ఇంకెక్కువ చేసి పెడతాము. మీకు రోటి పచ్చళ్ళ వీడియోస్ బాగా నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. మీకు డైలీ రోటి పచ్చళ్ళ వీడియోస్ కంపల్సరీ పెడుతూనే ఉంటాము. ఇలా బాగా మెత్తగా నూరుకొని, ఇందాక ఫస్ట్ సాల్ట్ వేస్తే అది సరిపోలేదని చెప్పి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఇలా రుబ్బుకోవడం జరుగుతుంది. అందుకోసం మీరు కూడా సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకొని ఇలా చూసుకొని వేసుకోండి. మనం తక్కువ అయిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే ప్రాబ్లం కదండి. మళ్ళీ ఎక్కువ అయిన తర్వాత మనం దాన్ని తగ్గించలేము, కానీ తక్కువ అయితే మాత్రం కంపల్సరీ మళ్ళీ వేసుకోనడానికి వీలు ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కొంచెం వేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మనకు సరిపోకపోతే మనం కొంచెం ఎక్కువ వేసుకొని మనం ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా బాగా మెత్తగా రుబ్బుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలోకి కానీ చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది చట్నీ లాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉందో పచ్చడి అనేది. చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. చింతకాయ పచ్చడి లెక్కనే కనిపిస్తుంది కదండి. నాకు ఈ పచ్చడిని చూస్తుంటే నిజంగా చింతకాయ పచ్చడి అని గుర్తు వస్తుంది. మంచిగా చింతకాయ పచ్చడి కూడా ఇలా రోట్లో పచ్చిమిర్చి వేసి నూరుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుంది కదా. ఇప్పుడు చింతకాయ పచ్చడి సీజన్ ఎక్కువ నేను పండుమిర్చి దొరుకుతున్నాయి కదా, ఆ పండుమిర్చి చింతకాయ వేసి మంచిగా ఇలా రోట్లో నూరుకొని తింటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. మీకు కూడా అలా పచ్చడి చూస్తుంటే ఏం గుర్తొచ్చిందో కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ పచ్చడి చూస్తుంటే చింతకాయ పచ్చడి గుర్తొచ్చిందండి. అందుకోసం ఊరికే చింతకాయ పచ్చడి అని చెప్పి అంటున్నాను. ఇలా బాగా నూరుకున్న తర్వాత దాన్ని మొత్తం ఒక బౌల్లోకి వెత్తుకోండి పచ్చడి అంతా. అలా వెత్తుకొని పక్కకు పెట్టుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా ఎంత బాగా మెత్తగా మెదిగిపోయిందో. ఇలా పచ్చడి మొత్తం రుబ్బుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ అనేది గ్యాస్ పైన పెట్టుకోండి. ఈ బౌల్ ఇందాక మనం అవి వేయించిన బౌల్ని అండి, నల్లటి కాడల్ని అలాగే ఎండుమిర్చిని వేయించిన బౌల్ కాబట్టి అలా ఉంది. అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసి తాలింపు చేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెమే వేసుకోండి. ఇందాక మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ ఏం పట్ట తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయితే మనకు తాలింపు రెడీ అయిపోయినట్టే. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. మా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి మేము అవాయిడ్ చేసాము. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. అలా కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం పచ్చడి రుబ్బుకునేటప్పుడే పసుపు కూడా వేసి రుబ్బుకున్నాం కాబట్టి, అదేనండి నల్లేరు కాడని బాగా ఫ్రై చేసుకునేటప్పుడు అందులో పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. పసుపు అనేది ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ వేసుకుంటే మనకు పసుపు స్మెల్ వస్తుంది, తినలేం పచ్చడి అనేది. అందుకోసం మనకు ఎంత కావాలో అంతే వాడుకోవాలి. మంచిది కదా అని ఎక్కువ వాడుకోవద్దు. మన హెల్త్కు మన మంచిదని చెప్పి మనం ఎక్కువ వాడినా మనం తినలేము. కోసమే చూసి వేసుకోండి. పసుపు అయినా సరే, కారం ఏదైనా సరే అండి, మనకి చూసి వేసుకోవాలి. ఎక్కువైతే మనం తినలేం కాబట్టి మనం చూసి వేసుకొని ఇలా బాగా తాలింపు చేసుకున్న తర్వాత ఈ పచ్చడి కూడా ఆ తాలింపులో వేసుకొని ఇలా మొత్తం ఇలా కలుపుకోండి. మొత్తం ఇలా తాలింపు మొత్తం ఈ పచ్చడికి పట్టే విధంగా బాగా కలుపుకోండి. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా ఈ పచ్చడి. ఈ పచ్చడి చూస్తుంటే మీకు ఏ పచ్చడి గుర్తొస్తుందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ పచ్చడి ఏ పచ్చడి గుర్తొచ్చిందో కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా బాగా తాలింపు మొత్తం పచ్చడికి పట్టే విధంగా కలుపుకోండి. మనకు నరాలకు బలాన్ని ఇచ్చే ఎంతో and yummy and healthy dish ready అయిపోయిందండి. అదే నల్లేరు కాడల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది విరిగిపోయిన బోన్స్ని ఎంత బాగా అతికేటట్టు చేస్తుందో ఈ పచ్చడి, అంత బలం ఇచ్చే పచ్చడి అండి ఇది. మీకు కనుక నల్లేరు కాడలు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి, తెచ్చుకొని పచ్చడి చేసుకోండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి.